డిఎఫ్ఓను కలిసిన బిజెపి నాయకులు పివి కృష్ణారావు. మార్కాపురం ఫారెస్ట్ కార్యాలయం నందు నూతనంగా బాధ్యతలు చేపట్టిన డిఎఫ్ఓను అబ్దుల్ రఫూఫ్ను బీజేపీ నియోజకవర్గ నాయకులు పివి కృష్ణారావు మర్యాదపూర్వకంగా కలిసి మార్కాపురం పలకను అందించి సత్కరించారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ అటవీశాఖ ఆధ్వర్యంలో నర్సరీని ఏర్పాటు చేయడం ద్వారా మొక్కల పంపిణీకి ఇబ్బంది లేకుండా ఉంటుందని అన్నారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలను కలుపుకొని మొక్కలు నాటే విధంగా చేయాలని డిఎఫ్ఓ కోరడం జరిగిందని అన్నారు. స్పందించిన డిఎఫ్ఓ నర్సరీ ఏర్పడే విధంగా కృషి చేస్తామని చెప్పినట్లుగా కృష్ణారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Padarthi Anjaneyulu, market yard committee director Praveen, పట్టణ ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, హోలీ రాజ్ కుమార్, రాజు యాదవ్ పాల్గొన్నారు. తదితరులు పాల్గొన్నారు.
తీసుకోమని.
హ్మ్.
కానీ అనుకున్న స్థాయిలో ఎవరు ఏ స్థాయిలో ఎవరు స్పందించట్లేదు సార్. డిపార్ట్మెంట్లు సోషల్ వెల్ఫేర్ అన్ని డిపార్ట్మెంట్లకు ఇచ్చింది ప్లాంటేషన్ గురించి.
ప్లాంటేషన్ గురించా? ఆ!
వాళ్ళకి టార్గెట్ కూడా ఇచ్చింది.
హ్మ్.
వర్షాలు పడి దాదాపు రెండు నెలలు అవుతుంది స్టార్ట్ అయ్యి.
హ్మ్.
ఈ టైంలో అయితే మొక్కలు బతుకుతాయి సార్, అయితే తర్వాత ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్. కరెక్టే. అవును. సీజనల్ వర్క్స్ అవి. సీజన్‌లోనే చేయాలి. హ్మ్.
అట్లా కొంచెం మీరు చొరవ తీసుకోండి, వాళ్ళకి చెప్పండి.
హ్మ్.
సంబంధిత అధికారికి చెప్తే ఆయన వాళ్ళందరినీ పిలిపించి చెప్పడం జరిగింది.
హ్మ్. యాక్చువల్లీ ఏంటన్నా మీరు ఎక్కడ మార్కాపురం ఉండేది?
మార్కాపురం సార్ ఉండేది.
హ్మ్. ఒంగోలులో ఒక ప్రకాశం డిఎఫ్ఓ గారని ఒక ఆయన ఉన్నారు. వినోద్ కుమార్ అని. మెయిన్‌గా ప్లాంటేషన్ అంతా ఆయన and S F social forestry wing ఒకటి ఉంది. వాళ్ళు ఎక్కువ వాళ్ళ ఆబ్జె వాళ్ళ ప్రైమరీ డ్యూటీ ప్లాంటేషన్ ఉంది. మనం ఏంటంటే ఇటు నుంచి వెస్ట్‌కి మార్కాపూర్ నుంచి ఇటువైపు దోర్నాల ఈ లోపలికి.